ఎన్నికల ముందు telugudesam party 3 గ్రాడ్యుయేట్ స్థానాల్లో పోటీ చేస్తే ఆ రోజు ఎటువంటి అరాచకమైన పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయో మనందరికీ తెలుసు. అయినా కూడా telugudesam party మీద నమ్మకంతో, నారా chandrababunaidu గారి నాయకత్వం మీద నమ్మకంతో మేము పోరాటం చేస్తామని నమ్మి 3 చోట్ల రమారమి 108 నియోజకవర్గాలకు సంబంధించి జరిగిన 3 గ్రాడ్యుయేట్ MLC ఎన్నికల్లో ఆనాడు telugudesam party ని, అంటే తూర్పు రాయలసీమ ప్రాంతం అలాగే పశ్చిమ రాయలసీమ ప్రాంతం సంబంధించి MLC స్థానాలు పార్టీ పెట్టినప్పటి నుంచి ఎప్పుడూ గెలవలేదు. కానీ మొన్న ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచకాలని తట్టుకొని నిలబడాలంటే telugudesam party chandrababunaidu గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి కావాలని నమ్మి అన్ని వర్గాల ప్రజలు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు మేము బటన్ నొక్కుతున్నాం, ప్రతి ఇంట్లో డబ్బులు వేస్తున్నాం, మాకే ఓట్లు పడతాయని చెప్పడం జరిగింది. కానీ ఏదైతే బటన్ నొక్కి డబ్బులు పడుతున్న ఇళ్లల్లో ఉన్న గ్రాడ్యుయేట్స్ కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ఉద్యోగస్తులు వాళ్ళు కూడా telugudesam party కి మద్దతు తెలిపి 3 గ్రాడ్యుయేట్ స్థానాలని అఖండ మెజార్టీతో గెలిపించారు. అది telugudesam party జైత్రయాత్రకి మొదటి మెట్టుగా ఆనాడే భావించడం జరిగింది. ఆ జైత్రయాత్ర కొనసాగి chandrababunaidu గారు అలాగే కూటమి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, నరేంద్ర మోడీ గారి మద్దతు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలు అంగీకరించి 164 సీట్లతోటి అద్భుతమైన విజయాన్ని అందించారు. అటువంటి విజయాన్ని నిలబెట్టుకుంటూ కేవలం ఈ 7 నెలల కాలంలోనే అద్భుతమైన ఫలితాలు ఈ రాష్ట్రంలో chandrababunaidu గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి, అట్లాగే యువ ముఖ్యమంత్రి మన నారా లోకేష్ గారు కూడా విద్యాశాఖ కావచ్చు, స్కిల్లింగ్లో కావచ్చు, అన్నిట్లో కూడా అద్భుతమైన అద్భుతమైన ఫలితాలు ఏ విధంగా సాధిస్తున్నారో మనం చూస్తున్నాం. ఒకటి మెగా డిఎస్సి నిరుద్యోగులకు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం మా ముగ్గురు గ్రాడ్యుయేట్ MLC లను పక్కన నుంచోబెట్టుకొని మొట్టమొదటి సంతకం నిరుద్యోగ ఉద్యోగుల కోసం మెగా డిఎస్సి మీద chandrababunaidu గారు సంతకం చేయడం జరిగింది. అలాగే ప్రైవేటు రంగంలో కూడా ఏదైతే యువగళం ద్వారా 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పనేసి మనం కూటమి తరపున మాట ఇచ్చామో ఆ మాటను నిలబెట్టుకునేదానికి మొన్న దావోస్ పర్యటనలో కూడా ఎంత అద్భుతంగా పనిచేశారు. ఎన్ని రకాల రమారమి 6 లక్షల పైచిలకు కోట్ల పెట్టుబడి, రమారమి 4 లక్షల పైచిలకు మంది ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఈ కూటమి ప్రభుత్వం నారా chandrababunaidu గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉంది. అలాగే లోకేష్ గారు అలాగే టీసీఎస్ కంపెనీని తీసుకురావడం జరిగింది. వైజాగ్లో 10,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా చర్యలు తీసుకోవటం. అలాగే మనకి మీరు ప్రైవేట్ రంగంలో తీసుకుంటే శ్రీ సిటీలో కూడా 15 పైచిలు కంపెనీలు chandrababunaidu గారి నాయకత్వాన్ని నమ్మి రావటం జరిగింది. ఎలక్ట్రానిక్స్ హబ్గా తిరుపతి పరిసర ప్రాంతాల్ని, ఆటోమొబైల్ హబ్గా అనంతపూర్ని, అప్పుడు కియాన్ తీసుకొచ్చినా, ఇప్పుడు మరికొన్ని ఆటోమొబైల్ కంపెనీస్ తీసుకొచ్చిన, ఓర్వకల్లో ఎయిర్పోర్ట్ దగ్గర ఏరోస్పేస్ రిలేటెడ్ కంపెనీస్ తీసుకురావడానికి కూడా నారా లోకేష్ గారు ప్లాన్ చేస్తున్నారు. ఇవన్నీ ఆలోచిస్తే అన్ని ప్రాంతాలని అద్భుతంగా డెవలప్ చేసే విధంగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నారా chandrababunaidu గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఒక టీం లాగా అద్భుతంగా పనిచేస్తున్నారు. ఈరోజు పోటీ చేస్తున్నటువంటి AlapatiRajendraPrasad గారు మాజీ మంత్రివర్యులు, మన విద్యాశాఖ మంత్రిగా చేస్తున్నారు. సమస్యల పట్ల పూర్తి స్థాయి అవగాహన ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఈ కూటమి ప్రభుత్వ అభ్యర్థిని గెలిపించుకుంటే ఈ అన్ని రకాలైన పనులు చేయటానికి నిరుద్యోగులకు కానీ ఉద్యోగులకు కానీ వాళ్ళకు అండగా నిలబడేదానికి కూడా ఈ ప్రభుత్వం ఉంటుందని తెలియజేసుకుంటూ నిరుద్యోగులకి, ఉద్యోగులకి, గ్రాడ్యుయేట్స్ అందరికి కూడా మేము కూటమి ప్రభుత్వం తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. 8 నెలల్లోనే ఇంత అభివృద్ధి చేస్తే రాబోయేటటువంటి 5 సంవత్సరాల్లో మరీ ముఖ్యంగా ఈ గుంటూరు కృష్ణా ప్రాంతంలో అమరావతి ద్వారా ఎన్ని అద్భుతమైన అవకాశాలు అనేది రాబోతున్నాయన్నది కూడా గుర్తు చేసుకొని కూటమి అభ్యర్థి AlapatiRajendraPrasad గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ మరింత సేవ చేసేదానికి ఈ కూటమి ప్రభుత్వానికి అవకాశం ఇవ్వాలని గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.